హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జ్యేష్ఠ మాసంలో అనేక పర్వదినాలు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు జ్యేష్ఠ శుద్ధ దశమిని దశ పాపహర దశమి అని అంటారని చెప్పి విశేషంగా దాని గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకొక ప్రత్యేకమైనటువంటి రోజు ఏంటంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. మామూలుగా పౌర్ణమి అంటేనే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క పౌర్ణమికి విశేషమైనటువంటి పూజలు కూడా చేయడం జరుగుతుంది. పౌర్ణమి అంటే విశేషమైనటువంటి దినమే, శుభదినమే. ఆ రోజు విశేషంగా అమ్మవారిని పూజించడం జరుగుతుంది. కానీ ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఈ జ్యేష్ఠ శుద్ధ, ఇప్పుడు చైత్ర శుద్ధ పౌర్ణమి ఉందనుకోండి, హనుమ శోభాయాత్ర చేస్తారు విశేషంగా. అదేవిధంగా వైశాఖ శుద్ధ పౌర్ణమి అనుకోండి, బుద్ధ పౌర్ణిమ, బుద్ధుని యొక్క జయంతిగా జరుపుకుంటారు. ఇప్పుడు ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏంది అంటే ఏరువాక పౌర్ణమిగా ఎక్కువగా చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఏరువాక పౌర్ణమి అంటే వ్యవసాయదారులు ఇంతకు ముందర రోజుల్లో వ్యవసాయం అనేటువంటిది దేని మీద ఆధారపడి ఉండేదంటే పురాతన పద్ధతుల్లో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు అనమాట. ఇంతకు ముందర రోజుల్లో అంటే నాగలి పట్టుకొని నాగలితోటి ఎద్దుల్ని బట్టి దున్ని ఆ విధంగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడంటే ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా ట్రాక్టర్ తోటి భూమిని దున్ని వ్యవసాయాన్ని చేయడం జరుగుతుంది. అప్పుడు అలా కాకుండా ఎక్కువగా యంత్రాలను ఉపయోగించుకోకుండా పశువుల్ని మానవులు ఎక్కువగా కష్టపడి వ్యవసాయం అంతా కూడా సొంతంగా చేసేటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఈ వ్యవసాయదారులందరూ కూడా వ్యవసాయ పనులని ప్రారంభించేటువంటి రోజే ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణిమ. కాబట్టి దీనికి ఏరువాక పౌర్ణమి అంటారు. ఏరువాక అంటే నాగల్ని బాగా శుభ్రంగా కడిగి అలంకరిస్తారనమాట, పసుపు కుంకుమ పెట్టి. ఎందుకంటే ఈరోజు వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టి. వెనకటి రోజులు అంతే కదా, నాగలికి ఆ ఎద్దులను అటు ఇటు పెట్టి ఆ వ్యవసాయదారుడు రైతు దాన్ని పట్టుకొని నడిపిస్తూ భూమిని దున్నుతూ ఉంటాడు అనమాట. కాబట్టి ఆ నాగల్ని అలా అలంకరించి పూజిస్తారనమాట. దానికే కాబట్టి ఆ నాగలతోటి భూమిని దున్నుతారు కాబట్టి ఈ పౌర్ణమికి ఏరువాక పౌర్ణమి అనేటువంటి పేరు అనమాట. వెనకటి రోజుల్లో ఏంటంటే ఈ పౌర్ణమి రోజు, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు భూమి దగ్గరికి వెళ్ళి ఒక ప్రదేశంలో భూమిని అంతా శుభ్రం చేసి అక్కడ పసుపు కుంకుమ జల్లి, తర్వాత అక్కడ ఒక నీళ్లు జల్లి ముగ్గేసి పసుపు కుంకుమ జల్లి భూదేవిని, అమ్మ నాగలు పెట్టి నేను దున్నుతున్నాను, నిన్ను కష్టపెడుతున్నాను, అయినా నన్ను క్షమించమ్మా, నేను చేసేటువంటి ఈ వ్యవసాయము సక్రమంగా మంచి ఫలితాలను ఇచ్చేటట్టు నన్ను అనుగ్రహించు. అంటే బాగా పంటలు పండేటట్టు, విత్తనాలు వేయడం ద్వారా మంచి వర్షాలు పడి పంటలు బాగా పండేటట్టు మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని భూమాతని ప్రార్థించి, అంటే ఆమె పట్ల మనం అంతే కదా, నాగలతో దున్నుతున్నామంటే ఆమెకు నొప్పి తగులుతుంది కదా పాపం. కాబట్టి ముందుగా ఆమెను పూజించి, భూదేవిని పూజించి, తర్వాత ఈ నాగల్ని పూజించి, ఎద్దుల్ని పూజించి అప్పుడు వ్యవసాయాన్ని దున్నడం, భూమిని దున్నడం ప్రారంభించేటువంటి వాళ్ళు అనమాట. ఈ విధంగా వెనకటి రోజుల్లో చేసేవాళ్ళు కాబట్టి దీనిని ఏరువాక పౌర్ణమి అని కూడా పిలిచేవాళ్ళు. ఇంకా ఈ దున్న వ్యవసాయదారులు ఎద్దులకి వీటికి అధిపతి ఎవరంటే శివుడు, పరమశివుడు, పశుపతి అనమాట. పశుపతినాథ్ దేవాలయం కూడా ఉంది. ఎక్కడుంది? నేపాల్లో కాఠ్మండ్లో పశుపతినాథ్ దేవాలయం కూడా ఉందన్నమాట. ఆదిశంకరాచార్యులు ఆ కైలాసానికి వెళ్ళి ఐదు లింగాలను తెచ్చారు. ఆ లింగాల్లో ఒక లింగాన్ని పశుపతినాథులో ప్రతిష్ఠించారనమాట. దాన్నే వరలింగం అని అంటారనమాట. కాబట్టి అక్కడ ఉండేటువంటి దేవుడి పేరు ఏంటంటే పశుపతినాథుడు. ఇంకా ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ సాక్షాత్ ఆ పరమశివుడు నందిని వాహనంగా, నందీశ్వరుని వాహనంగా చేసుకున్నటువంటి రోజు కూడా ఏంటంటే ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణిమ. ఇది ఇంకా విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ రోజున వ్యవసాయదారులు వ్యవసాయ పనిముట్లని పూజించి వ్యవసాయాన్ని ప్రారంభిస్తారనమాట. ఆ తర్వాత ఇంకా పార్వతీ పరమేశ్వరుని కూడా విశేషంగా పూజిస్తారు. ఎందుకంటే వ్యవసాయదారులు పశువుల్ని కూడా మా పూజిస్తారనమాట. ఆ నందీశ్వరుని వాహనంగా చేసుకున్నాడు కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి, పార్వతీదేవిని పౌర్ణమి అంటే విశేషంగా అమ్మవారిని పూజిస్తాం కాబట్టి నా పార్వతీ పరమేశ్వరుని కూడా విశేషంగా పూజించడం జరుగుతుంది. ఇది జ్యేష్ఠ శుద్ధ యొక్క పౌర్ణమి ప్రత్యేకత అన్నమాట. ఇంకా ఈరోజు శక్తి ఉన్నటువంటి వాళ్ళు లలితా సహస్రనామాన్ని మూడు సార్లు గనక విశేషంగా పఠించినట్లయితే చాలా శుభప్రదం జరుగుతుందన్నమాట. నేను ఎక్కువగా ప్రతి పౌర్ణమికి కూడా ఎప్పుడో కానీ వీలైనంత వరకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి పౌర్ణమికి లలితా సహస్రనామాన్ని మూడు సార్లు పఠిస్తూ ఉంటారనమాట. అమ్మా నేను ఏదైతే చేస్తానో అది చెప్తాను, ఖచ్చితంగా చేయమని మిమ్మల్ని చెప్పడం లేదు. మీకు కుదిరినంత వరకు వీలైతే ఆ విధంగా పఠిస్తే లలితా సహస్రనామం మన ఇంట్లో కూర్చొని రాత్రిపూట కనుకైతే ఏడున్నర ఎనిమిదప్పుడు మనం మిద్ది మీద కానీ ఆరు బయట కనుక ఖాళీగా ఉంటే అక్కడ కూర్చొని ఒక పళ్ళెల్లో ఆవు పాలను పోసుకొని ఆ ఆవు పాలలో చంద్రబింబం పడుతూ ఉంటే ఆ చంద్రబింబాన్ని చూస్తూ గనక మనం లలితా సహస్రనామాన్ని కనుక పఠించినట్లయితే విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందన్నమాట. మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇంకా ఈ పౌర్ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు ఇంకొక వ్రతాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. అదేంటంటే వట సావిత్రి వ్రతం అని చెప్పి ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున ప్రారంభించి కొందరు అమావాస్య వరకు చేస్తారు, కొందరు పౌర్ణమి రోజు చేస్తారు, కొందరు అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళ ప్రాంతాచారాలను బట్టి లేదా వాళ్ళ యొక్క ఇంటి ఆచారాలను బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటుంటారు కదా. ఇప్పుడు మనం అమావాస్య అంత శుభప్రదంగా భావించాం. తమిళనాడు సైడ్కి వెళ్తే కొద్దీ వాళ్ళు అమావాస్య రోజు విశేషంగా పూజలు చేస్తారు. అట్లా వాళ్ళ యొక్క ప్రాంతాచారాలు బట్టి కొన్ని ప్రాంతాల్లో ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఏమంటే అమావాస్య రోజు చేస్తారు. కొందరు ఏమంటే ఈ పౌర్ణమి రోజు మొదలుపెట్టి అమావాస్య రోజు వరకు ప్రతిరోజు కూడా ఈ పూజ చేసుకుంటూ ఉంటారనమాట మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి. ఈ వటసావిత్రి వ్రతం అంటే ఏంటంటే పూర్వకాలంలో సత్యవంతుడు సావిత్రి అనేటువంటి ఇద్దరు భార్యాభర్తలు ఉండేటువంటి వాళ్ళు అనమాట.
ఈ సావిత్రి మాళవ దేశానికి చెందినటువంటి రాకుమార్తె. ఒకరోజు ఈమె తన చెలికత్తెలతోటి అరణ్యంలో సంచరిస్తూ, ఇప్పట్లాగా ఇంతకు ముందు రోజుల్లో సినిమా హాల్స్ ఇవన్నీ లేవు కదమ్మా, వాళ్ళు ఏదైనా సరే వినోదంగా ఉండాలి అంటే అట్లా అడవులకి, అట్లా వెళ్ళే పూతోటలకి, ఉద్యానవనాలకి అలా వెళ్ళేటువంటి వాళ్ళు అనమాట. ఆ విధంగా తన చెలికత్తెలతో వెళ్ళినప్పుడు అక్కడ ఈమె సత్యవంతుడు అనేటువంటి రాకుమారుని చూసింది. చూసి ఆయన వివాహం ఆడాలి అని చెప్పి మనసులో తలుచుకొని తన తండ్రికి చెప్పింది. సరే, తండ్రి కూడా ఆ విషయాన్ని ఆ సత్యవంతుడి యొక్క తండ్రికి చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అయినప్పటికీ కూడా ఈ సావిత్రి తండ్రి ఒకసారి వీళ్ళిద్దరి జాతకాలు ఎలా ఉన్నాయో అని చెప్పి చూపించాలని చెప్పి తన ఆస్థానంలో ఉండేటువంటి జ్యోతిష్కులకు చూపిస్తాడనమాట. చూపిస్తే ఈమె భర్త చాలా అల్పాయుర్దాయం అల్పాయుర్దాయం కలవాడు అని చెప్పి జ్యోతిష పండితులు చెప్తారు. దాంతో ఈమె తండ్రి, సావిత్రి తండ్రి, అమ్మ వద్దు, ఆయనకి అల్పాయుర్దాయం ఉంది కాబట్టి నువ్వు వివాహం చేసుకోవద్దంటే, కానీ ఆమె ఒప్పుకోదు, నేను అతన్నే వివాహం చేసుకుంటానని చెప్పి పట్టుబట్టడంతో ఈ సావిత్రి తండ్రి విధిలేక సావిత్రి సత్యవంతులకి ఇద్దరికిచ్చి వివాహం చేసి, సావిత్రిని సత్యవంతుడికి ఇచ్చి చాలా వైభవంగా వివాహం చేసి ఆమెను అత్తవారింటికి పంపిస్తారనమాట. అత్తవారింటికి పంపించిన తర్వాత కొద్ది రోజులు ఆమె సుఖంగానే కాలం గడుపుతూ ఉంటుంది. కానీ అనుకోని పరిస్థితుల వల్ల వాళ్ళ రాజ్యం మీదకి శత్రువులు దండయాత్ర చేసి రాజ్యాన్ని బోంగొట్టుకొని విధి లేక వాళ్ళందరూ కూడా ఆమె, ఆ సావిత్రి, సావిత్రి భర్త, వాళ్ళ అత్త మామూలు అందరూ కూడా అరణ్యాల్లో సంచరిస్తూ ఉంటారు. ఇంకా ఆమె భర్త తల్లిదండ్రుల్ని భార్యని పోషించడానికి కట్టెలు కొట్టి దాని ద్వారా జీవనం చేస్తూ ఉంటారు అన్నమాట, కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పాడు, ఫస్ట్లోనే చెప్పారు కదా ఈ జ్యోతిష్ శాస్త్ర పండితులు, ఆమె భర్తకు అల్పాయుర్దాయం అని చెప్పి. ఒకరోజు వీళ్ళు ఆ మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఒకరోజు ఆయన ఆ మర్రి చెట్టుని కొట్టబోతాడు, నరకబోతాడు అనమాట. నరకబోతుంటే ఉన్నట్టుండి పడిపోయి పడిపోతే చనిపోతాడనమాట సత్యవంతుడు, సావిత్రి భర్త. ఎప్పుడైతే సత్యవంతుడు చనిపోతాడో యమధర్మరాజు ఆ సత్యవంతుడి యొక్క ప్రాణాలను తీసుకెళ్ళడానికి ఆ ప్రదేశానికి వస్తాడనమాట. వచ్చి ఆమె భర్త ప్రాణాలను తీసుకోబోతుంటే సావిత్రి ఒప్పుకోదు. నా భర్త ప్రాణాలని నువ్వు తీసుకెళ్ళొద్దు, నాకు నా సౌభ నా భర్తను నాకు ఇచ్చేసేయ్ అని చెప్పి అంటుంది. అలా కాదమ్మా, భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవి కూడా మరణించక తప్పదు. వాళ్ళ యొక్క పూర్వజన్మ పాపపుణ్యాలను అనుసరించి అతనికి ఆయుర్దాయం నిర్ణయించబడుతుంది. కాబట్టి నీ భర్తకి ఈ రోజుతోటి ఆయుర్దాయం తీరిపోయింది కాబట్టి నేను అతన్ని తీసుకెళ్తున్నాను, ఇది నా విధి అని చెప్తాడనమాట. కానీ ఆమె ఒప్పుకోదు. యమధర్మరాజు ఆ సత్యవంతుడి యొక్క ప్రాణాలు తీసుకెళ్తుంటే ఈ సావిత్రి కూడా ఈమె మహాపతివ్రత కాబట్టి, ఎందుకంటే ఇలా ఎవరు చేసుకుంటారండి, భర్తకు అల్పాయుర్దాయం అని చెప్పి తెలిసి కూడా ఆమె అతన్ని వివాహం చేసుకుందంటే, కానీ ఈమె మహాభక్తి పరురాలు, అమ్మవారి భక్తి పరురాలు, మహాపతివ్రత కాబట్టి ఆ యమధర్మరాజును వెంబడిస్తుందనమాట. ఆయన ఎంత దూరం వెళ్ళిపోయినా చంద్రలోకం ఈ నక్షత్రంలో అక్కడికి వెళ్ళిపోయినా అక్కడికి కూడా ఈమె కూడా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట ఆ యమధర్మరాజుతోటి. అప్పుడు యమధర్మరాజు అనుకుంటాడు, అసలు సామాన్య మానవులు ఎవరు కూడా ఇంత దూరం నాతోటి రాలేరు, ఈమె వచ్చిందంటే ఈమె మామూలు మా స్త్రీ కాదు, ఈమె మహాసాధ్వి, మహాభక్తి పరాయణురాలు, మహాపతివ్రత, కాబట్టి ఈమెను ఏం చేయాలి నేను చెప్పి అప్పుడు చెప్తాడమ్మా, నువ్వు వెళ్ళిపో, దూరం రాకూడదు, ఇక్కడ చాలా భయంకరమైనటువంటి ఇది ఉంటుంది, పోను పోను, నువ్వు తట్టుకోలేవు, నువ్వు వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోను, నా భర్త ప్రాణాలను ఇస్తే తప్ప నేను వెళ్ళనంటుంది. అప్పుడు ఆయన అంటాడనమాట, ఈమెను ఎలా అయినా సరే లాలించి బుజ్జగిచ్చి ఏదో కొన్ని వరాలు ఇస్తానని చెప్పి కోరుకోమని ఈమెను వెనక్కి తిరిగి పంపించాలి అని చెప్పి మనసులో అనుకోని యమధర్మరాజు, సావిత్రి నువ్వు నీ భర్త ప్రాణం తప్ప ఏదైనా సరే ఒక వరాన్ని కోరుకో అని చెప్తాడనమాట. అప్పుడు ఆమె ఏమంటుందంటే, చూడండి ఫస్ట్ ఆమె నా భర్త ప్రాణాలని తప్ప అని చెప్పాడు కదా, అందుకని ఈమె చెప్పిందంటే ఫస్ట్ అందులైనటువంటి నా అత్తమామలకి కళ్ళని ప్రసాదించు అని చెప్పి చూపుని ప్రసాదించమని చెప్తుంది. ఆయన అట్లాగే తదాస్తు అంటాడు. మళ్ళీ ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీ వెనకాల ఈమె వెళ్ళిపోతూ ఈమె కూడా పోతూ ఉంటుంది అనమాట యమధర్మరాజు వెంబడి. ఏం మళ్ళీ వస్తున్నామంటే అమ్మ సరే ఇంకొక వరం ఇచ్చి ఈమెను వెనక్కి పంపిస్తారని చెప్పి అనుకుంటాడు ఆయన మనసులో. సరే ఇంకొక వరం కోరుకోమంటే పోయినటువంటి రాజ్యాన్ని మా అత్తమామలకి తిరిగి ప్రసాదించండి అని చెప్పి చెప్తుందనమాట. సరే అలాగే అంటాడు. అట్లాగే వరాలు కోరుకుంటుంటే ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. నీ పతి ప్రాణంబు తప్ప సరేలే ఎన్ని వరాలు ఇచ్చినా నాకేముంది అనుకుంటాడు. సరే అలా మళ్ళా వెంబడించి వస్తుందంటే చివరికి నీకు ఇంకేం వరం కావాలి అంటే నాకు సంతానాన్ని ప్రసాదించు అని చెప్పి ఆమె సావిత్రి యమధర్మరాజుని వరం కోరుకుంటుంది అనమాట. సరే ఆయన ఇస్తున్నాడు కదా ఏదో భర్త ప్రాణాలు తప్ప అని చెప్పి ఆ ధ్యాసలో ఉన్నాడు కాబట్టి తదాస్తు అంటాడు. అప్పుడు ఆ మళ్ళీ వస్తుంటుంది, ఏం మళ్ళా నన్ను వెంబడిస్తున్నావు అంటే ఇంకెక్కడికి పోతానయ్యా నేను, కలియుగంలో మీకు తెలియని ధర్మం ఉందా యమధర్మరాజా, భర్త లేకుండా నీ సంతానాన్ని ఎట్లా కలుగుతా, పతివ్రత అయినటువంటి స్త్రీ భర్త లేకుండా సంతానాన్ని ఎలా పొందుతుంది, ఇది మీకు తెలియనటువంటి ధర్మమా, కాబట్టి నా భర్త ప్రాణాలను నాకు ఇవ్వండి అని చెప్పి ఆమె యమధర్మరాజును కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు కూడా ఆమె యొక్క భక్తికి, ఆమె యొక్క తెలివికి, ఆమె యొక్క ఆధ్యాత్మికతకి, ఆమె యొక్క పతివ్రత తనానికి మెచ్చి ఆమె భర్త ప్రాణాలని తిరిగి ఇచ్చేస్తాడనమాట. అప్పటి సావిత్రి తన భర్త ప్రాణాలను తిరిగి పొందిన రోజు ఈ రోజు కాబట్టి దీనికి వట సావిత్రి వ్రతం అని పేరు అనమాట. ఈరోజు ఏం దేని ఏ చెట్టును పూజిస్తారంటే మర్రి చెట్టును పూజిస్తారు. ఎందుకంటే మర్రి చెట్టు అనేటువంటిది ఒక వటవృక్షం, దానికి మరణం లేదనమాట. మర్రి చెట్టుకి మరణం లేదు. ప్రపంచంలో ఇది ఏ చెట్టుకైనా మరణం ఉందేమో కానీ మర్రి చెట్టుకి మాత్రం మరణం లేదు అనమాట. కాబట్టి ఆ మర్రి చెట్టుకి పసుపు కుంకుమలతోటి శుభ్రం కడిగి పసుపు కుంకుమలతోటి అలంకరించి దాని చుట్టూ కూడా ఒక దారం తీసుకొని ఒక ఐదు పోగులు పోసేసి పూజ చేస్తారనమాట. ఈ విధంగా అంటే వటవృక్షంలాగా మన జీవితం కూడా ఉండాలి మర్రి చెట్టులాగా అని చెప్పి. చూడండి ఆమె కూడా ఎంతటి మహాపతివ్రత కాకపోతే ఫస్ట్ ఎవరిది కోరుకుందంటే వట కుటుంబానికి పెద్ద అయినటువంటి వాళ్ళ మామగారు వటవృక్షం కాబట్టి ఆ కుటుంబానికి ఆమె కూడా ఫస్ట్ నా మా అత్తమామలకి కళ్ళని ప్రసాదించండి, నా అత్తమామలకి రాజ్యప్రాప్తిని కలిగించండి అని చెప్పి కోరుకుందనమాట తెలివిగా. కాబట్టి దీన్ని బట్టి మనం ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఏదంటే ఏదో వరకు చెట్టు దగ్గరికి పోయినా పసుపు కుంకాలు చల్లేసాం, దీపాలు పెట్టేసాం, పూజ చేసేసాం, అది కాదమ్మా కావాల్సింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి పెద్దవాళ్ళు ఆ ఇంటికి వటవృక్షం లాంటి వాళ్ళు. మర్రి చెట్టు చెట్లన్నింటిలో కల్లా ఎలా వటవృక్షమో చూడండి, దానికి వచ్చేటువంటి వేళ్ళు కూడా మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అది ఎక్కడ ఇది అట్లానే మర్రి చెట్టుని ఇళ్లలో పెంచుకోకూడదమ్మా. మర్రి చెట్టుని అరణ్యంలో లేదా పెద్ద పెద్ద ఆలయాలు, విశాలమైనటువంటి ప్రాంగణం ఉంటుంది, అలాంటి ఆలయాల్లో అలాంటి చోట పెంచితే అది పది మందికి కూడా నీడనిస్తుంది అనమాట. దారుల్లో అటు ఇటు రహదారులకు ఇటువైపులా అలాంటి చోట కనుక ఈ మర్రి చెట్టును పెంచినట్లయితే ఆ దారిలో వచ్చే పోయే వాళ్ళు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మన ఎవరైనా సరే వాళ్ళ కుటుంబంలో పెద్ద అయినటువంటి వాళ్ళని వటవృక్షంగా భావించి వాళ్ళని గౌరవించి పూజించాలి. అప్పుడే ఆ కుటుంబం కూడా మర్రి చెట్టు మాదిరిగా శాశ్వతంగా నిలబడుతుంది అని చెప్పి ఇది ఈ వట సావిత్రి వ్రతం యొక్క అంతరార్థం అన్నమాట. కాబట్టి పట్టుదల అనేది ఉంటే యమధర్మరాజును కూడా ఆమె జయించి తన యొక్క భర్త ప్రాణాల్ని తిరిగి పొందగలిగిందనమాట సావిత్రి. కాబట్టి ఈ వ్రతాన్ని కేవలము దేనికోసం చేస్తారంటే తన యొక్క సౌభాగ్యాన్ని తిరిగి ఆమె సంపాదించుకుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవచ్చు అనమాట. అమ్మ మనకు అంత సైడ్ ఒకవేళ ఈ ఇప్పుడు ఈ జన్మలో భర్త లేనటువంటి వాళ్ళు వాళ్ళకి అంత శక్తి లేకపోవచ్చు. ఆమంటే ఆ యుగంలో మహాపతివ్రత కాబట్టి యమధర్మరాజుతో పోరాడి ప్రాణాలు తెచ్చుకుంది. మనము ఈ కలియుగంలో ఉన్నాం కాబట్టి మనం కూడా ఈ వ్రతాన్ని కనుక ఎవరైనా సరే భర్త లేనటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని కనుక భర్త ఉన్నటువంటి వాళ్ళు భర్త లేనటువంటి వాళ్ళు కనుక ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే వచ్చే జన్మలో అయినా యమధర్మరాజు వాళ్ళ యొక్క భర్త ప్రాణాలు తీసుకుని పోకుండా రక్షించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించి దాంట్లో ఉండే తత్వాన్ని అర్థం చేసుకోవాలి. చూడంటే పర్యావరణాన్ని కూడా పరిరక్షించాలి. ఇప్పుడు మర్రి చెట్లు ఎక్కువగా ఉంటాయనుకోండి, ఆ చెట్ల మీద పక్షులు నివసిస్తాయి. ఆ పక్షులు ఆ విత్తనాలు వాటిని తిని ఎక్కడో తీసుకెళ్ళి ఇంకో చో ఇంకో చోట వేస్తాయి. అలానే చెట్లు పెరుగుతూ ఉంటాయి. అంతే కదమ్మా, ఈ వెనకటి రోజుల్లో ఎవరు వేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఉన్న చెట్లన్నీ కొట్టేసి ఎక్కడెక్కడ కూడా అపార్ట్మెంట్లను కట్టేస్తున్నాం. కాబట్టి ఈ వ్రతంలో ఉన్నటువంటి అంతరార్థం చూడండి, సత్యవంతుడు కూడా ఆ మర్రి చెట్టును నరకబోతుంటేనే కదా ఆయన ప్రాణాలను కోల్పోయారు. కాబట్టి ఇక్కడ చెట్లను కూడా నరకకూడదు, చెట్లను కూడా ఊరకనే కొట్టకూడదు, నరికి వేయకూడదు అనేది కూడా ఒక అంతరార్థం. పర్యావరణ సమతౌల్యాన్ని కూడా ఇది పర్యావరణ సమతౌల్యాన్ని గురించి కూడా మనకు తెలియజేస్తుంది అన్నమాట ఈ కథ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా సౌభాగ్యవంతులు అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.